అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవలా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో ఏంటంటే ఫ్రెండ్స్, రేపు శుక్రవారం కదండి. varahi అమ్మవారికి ఎంతో ఇష్టమైన రోజు ఆ రోజు. ఈ రోజు కనుక మీరు శుక్రవారం శుక్రహోరలో శుక్ర భగవానికి ఎంతో ఇష్టమైన రోజు కూడా ఈ రోజునండి. అలానే మన లక్ష్మీదేవి అమ్మవారు కూడా ఎంతో ఇష్టమైన రోజు ఈ రోజు. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కోసం ఎంతో మంది ప్రతి ఒక్కరూ వాళ్ళ సౌభాగ్యం బాగుండాలని, సంతానం కలగాలని, డబ్బు రావాలని ఎన్నో పూజలు అనేవి ప్రతిరోజు చేస్తూనే ఉంటారు. శుక్రవారం ప్రత్యేకంగా అయితే చేస్తూ ఉంటారు. అలానే అంత విశేషమైన రోజు అమ్మవారికి కూడా ఎంతో ఇష్టమైన రోజు మన varahi అమ్మవారికి. ఆ రోజు కనుక మనం శుక్రవారం శుక్రహోరలో ఈ విధంగా చేసినట్లయితే, ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా ఈ చిన్న పరిహారం చేసినట్లయితే మీకు డబ్బు అనేది వస్తూనే ఉంటుందండి. మరి ఈ పరిహారం అనేది ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు, నియమాలు ఏంటి అన్నీ నేను ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను ఫ్రెండ్స్. ఎక్కడా స్కిప్ చేయొద్దండి. ఈ పరిహారం మీరు చేయడం వల్ల మీరు ఎదురు చూసే శుభవార్తలు మీ అంతటా మీరే అసలు మీరు ఊహించని విధంగా జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. తప్పకుండా మీకు ఈ పరిహారం చేసిన 2 రోజుల్లోనే ఫ్రెండ్స్, అంటే మీరు రేపుగాన ఈ పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా మీకు ఆదివారం లోపే మంచి ఫలితం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. అమ్మవారు కనిపించేలా చేస్తారు. అది జరగకపోయినా కానీ జరుగుతుంది అనే నమ్మకం మీకు కల్పించేలా చేస్తారు. నమ్మకంతో హోరా సమయంలో మాత్రమే చేయండి అండి, ఇంకా ఏ సమయంలో కాదు. శక్తివంతమైన సమయము హోరా సమయం మీ అందరికీ తెలుసు కదా. మరొకసారి చెప్తానండి, ఎవరైనా తెలియని వాళ్ళంటే తెలుసుకోండి. పొద్దున్నే 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 నుంచి 9 గంటల వరకు అండి. శుక్రవారం 3 సమయాల్లో అయితే హోరా సమయాలు వస్తాయి. ఈ 3 సమయాల్లోనే మీరు ఈ పరిహారం అనేది చేసుకోవాలి. హోరా సమయం దాటితే చేయకూడదు అంటే చేయకూడదండి. ఈ ఒక్క గంట సమయంలోనే, ఈ 3 గంటలు ఉన్నాయి కదండి, 3 గంటల సమయాల్లోనే ఎప్పుడైనా మీరు చేసుకోవచ్చు. నాన్ వెజ్ తిని ఈ పరిహారం అయితే చేసుకోకూడదు. కావాలంటే మీరు పొద్దున్న పూట చేసుకుని మధ్యాహ్నం కావాలంటే నాన్ వెజ్ తినొచ్చు, అంటే భోజనం టైం అయిపోతుంది కదా. లేదు అనుకుంటే మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల లోపల చేసుకున్న తర్వాత మీరు నాన్ వెజ్ అయితే తినొచ్చు. మీరు వండి పెట్టచ్చు కానీ మీరు మాత్రం నాన్ వెజ్ తినకూడదు. పీరియడ్ సమయంలో కూడా తినకూడదండి. ఎందుకు అనంటే, సారీ ఫ్రెండ్స్, పీరియడ్ సమయంలో కూడా చెప్పుకోకూడదు. ఎందుకు అనంటే అమ్మవారి శక్తివంతమైన పేరుని మనం ఈరోజు రాసుకోబోతున్నామండి. దాంతోపాటు అమ్మవారు ఎంతో శక్తివంతమైన వారు కాబట్టి మీరు స్కిప్ చేసి పీరియడ్ సమయంలో చేయకూడదు. నాన్ వెజ్ తిన్న వాళ్ళు చెప్పుకోకూడదు. కావాలంటే మీరు పీరియడ్ సమయంలో ఉన్నట్లయితే నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా రాసుకోండి ఫ్రెండ్స్, చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇక మరి మనం ఏం చేయాలనంటే ఈ పరిహారం కోసం మనం ఏం చేయనవసరం లేదు. అన్ని ఇంట్లో ఉన్న వాటితోనూ పంచదార, బిర్యానీ ఆకండి, అంతే ఫ్రెండ్స్. చక్కెర, బిర్యానీ ఆకు ఈ రెండు ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు.
ఒక మనం నార్మల్గా అమ్మవారికి ఎప్పుడు పెట్టుకునే దీపంలోనే పెట్టుకుంటూ ఒక డబ్బా తీసుకోవాలండి. అది గాజుదా లేదంటే ప్లాస్టిక్దా ఏదైనా కానీ ఒక డబ్బా, చిన్న డబ్బా సరిపోతుంది ఫ్రెండ్స్. దానికి కంపల్సరీ మూత అనేది ఉండాలన్నమాట. అందులో సగానికైనా లేదంటే ఇంకా కొంచెం చక్కెర అయినా అందులో వేసుకొని ఆ డబ్బాలో తర్వాత ఒక బిర్యానీ ఆకని తీసుకోవాలండి. అది చిన్నదైనా పెద్దదైనా మీ ఇష్టము. కాకపోతే ఆ బిర్యానీ ఆకు చినిగిపోకూడదు, ఏం మచ్చలు లేకుండా నీట్గా ఉండేలాగైతే చూసుకొని ఆ బిర్యానీ ఆకు మీద ఏ కలర్ పెన్ అయినా తీసుకొని ఫ్రెండ్స్, ఒక అమ్మవారి పేరు అపరాజిత, అపరాజిత అనే అమ్మవారి నామమైన కానీ, వజ్రఘోషం, వజ్రఘోషం అనే అమ్మవారి వాహనం యొక్క పేరు కానీ ఏదైనా కానీ, అపరాజిత అంటే అమ్మవారి మరొక నామమేనండి. వజ్రఘోషం అంటే అమ్మవారి వాహనం పేరును. ఈ రెండిట్లో మీరు ఏదైనా కానీ ఆ బిర్యానీ ఆకు మీద రాసి దాన్ని మడిచైనా పెట్టేయచ్చు, లేదంటే చిన్నదైనా సరిపోతుంది కదండి. పేర్లు చిన్నవే కదా, అపరాజిత, వజ్రఘోషం, ఈ రెండు రాయాల్సిన అవసరం లేదండి. రెండిట్లో ఒకటి రాసుకుంటే సరిపోతుంది. ఒక్కసారి రాసి ఆ బిర్యానీ ఆకుని ఆ చక్కెర పోసాం కదండి, ఆ డబ్బాలో ఉంచేసి దాని మీద ఇంకొంచెం చక్కెర వేయాలండి. అంటే ఆ బిర్యానీ ఆకు కనిపించకుండా మళ్ళీ కొంచెం చక్కెర వేసి దానికి మూత పెట్టేసి ఆ డబ్బాని మీ పూజ గదిలో కానివ్వచ్చు, పూజ గదిలో అయితే పెట్టుకోవాలండి. లేదు అని అనుకున్న వాళ్ళు మీ వంట గదిలో మీ కుడి చేతి వైపు అయితే పెట్టుకోవాలి. వీలైనంత వరకు మీరు పూజ గదిలోనే పెట్టుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇక మరి మీరు ఇంకేం చేయాలంటే ఇంకేం అవసరం లేదండి, ఇంతే ఈ పరిహారము సింపుల్గా అయిపోతుంది. ఇలా చేసిన ఆ గాజు డబ్బాలో చక్కెరని ఏం చేయాలి అని అంటే అలానే ఉంచేసుకోవచ్చండి. ఒక నెల పాటైనా ఉంచేసుకోవచ్చు, 2 నెలలకైనా ఉంచుకోవచ్చు. మీరు మార్చుకోవాలి మళ్ళీ చేయాలి అని అనుకున్నప్పుడు ఆ చక్కెరని చీమలకైనా పెట్టండి. లేదు అని అనుకున్న వాళ్ళు మీరు దాన్ని నీళ్ళలో కలిపేసుకొని మీరు తీర్థంలాగైనా అమ్మవారి నైవేద్యంగా అయినా స్వీకరించవచ్చు. మరి ఆ బిర్యానీ ఆకుని మీ బీరువాలో కానీ మీ పిల్లల పుస్తకాల్లో కానీ మీకు ఎక్కడైతే డబ్బు అనేది చేరుతుందో, వ్యాపారం చేసే వాళ్ళైతే గల్లాపెట్టెలు, ఇలా మీకు ఎక్కడైతే డబ్బులు ఎక్కువ ఉంటుందో మీ పర్సులో కానీ పెట్టుకోవచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా జరిగిపోతుంది. ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్. చక్కెర ఎందుకు అనంటే మీరు ఎదురు చూసే శుభవార్తలు ఒకటి తర్వాత ఒకటి మీకు అందాలని ఈ శుభవార్తల కోసమేనండి ఈ చక్కెర. బిర్యానీ ఆకు కూడా ఎంతో శక్తి అనేది ఉంటుంది, మీ అందరికీ కూడా తెలుసు. ఒక్కసారి ఈ విధంగా బిర్యానీ ఆకుతో చక్కెరతో శుక్రవారం శుక్రహోరలో చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మంచి ఫలితం అయితే దొరుకుతుంది. దొరకాలి అని నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే వేడుకుంటున్నాను. ఇక మరి చూశారు కదండి, ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.